కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములను గూపెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు.
ఈ అన్నమయ్య కీర్తన వింటుంటేనే మీకు అర్థమైపోతుంది నేను ఏం చెప్పబోతున్నానా అని. గైస్, మీ అందరికీ తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో కొండలలో వెలిసిన తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, ఆయన యొక్క మహిమల గురించి. అదే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లోనే కొండలలో వెలిసిన మరో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉందని మీలో ఎంతమందికి తెలుసు? అదే gokula tirumala parijathagiri క్షేత్రం. ఇది పూర్వం పశ్చిమ godavari జిల్లా, ప్రస్తుతం ఏలూరు జిల్లాగా పిలువబడే jengareddygudem గ్రామంలో ఉంది. మరి అక్కడ తిరుమల తిరుపతిలో ఉన్న ఆలయానికి ఇక్కడ గోకుల తిరుమలలో ఉన్న పారిజాతగిరికి డిఫరెన్స్ ఏంటి? మరో పెద్ద తిరుపతిగా పిలువబడే ఈ గుడి యొక్క స్థల పురాణం ఏంటి? తిరుమల తిరుపతి తర్వాత ఈ gokula tirumala క్షేత్రం ఎందుకంత ప్రసిద్ధిగాంచింది? ఈ క్షేత్రానికి gokula tirumala parijathagiri అనే పేరు ఎలా వచ్చింది? ఇక్కడ పూజా కార్యక్రమాలు, ఉత్సవాల గురించి, మెట్ల మార్గం, giri pradakdhana, అభివృద్ధి, ఇలా ఎన్నో మనకు తెలియని విషయాల గురించి తెలుసుకుందాం. అంతేకాకుండా ఇది ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఎంత బడ్జెట్ అవుతుంది అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. తిరుమల కొండలలో వెలిసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతంలో చెప్పినట్లుగా శ్రీ శేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం ఆఖ్యం త్వదీయ వసతే రనిసం వదంతి అని కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామివారు తిరుమలలో ఏడు కొండలలో ఏడవ కొండపైన ఉంటే, అదేవిధంగా ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా తిరుమల తర్వాత ఏడు కొండల్లో వెలిసిన స్వామివారి క్షేత్రం parijathagiri క్షేత్రం. అక్కడ తిరుమలలో ఎలా అయితే ఒక కొండ పైన మరొక కొండ ఉన్నాయో సేమ్ అదే విధంగా ఇక్కడ పారిజాతగిరిలో ఏడు కొండలు, ఒక కొండ ప్రక్కన మరొక కొండ ఉన్నాయి. అక్కడ స్వామివారు ఏడవ కొండ పైన ఉంటే ఇక్కడ స్వామివారు ఆరవ కొండ పైన వెలిసారు. ఈ ఆరవ కొండ ఎదురుగా పూర్వం స్వామివారికి నివేదన చేయు సమయంలో ఒక గరుడ పక్షి వచ్చి ఎదురుగా ఉన్న కొండపై నుంచుని ఉండేదట. అందుకే ఈ పర్వతాన్ని గరుడ పర్వతం అని పిలుస్తారు. ఈ విధంగా కలియుగ దైవమైన వెంకటేశ్వరుడు మన తిరుమలలో ఏడు కొండలలో ఏడవ కొండపైన వేంచేసి ఉంటే, ఇక్కడ jengareddygudem gokula tirumala parijathagiri క్షేత్రంలో ఏడు కొండలలో ఆరవ కొండపైన వేంచేసి ఉన్నారు. అక్కడ తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఎలా అయితే భక్తులకు దర్శనమిచ్చి అనుగ్రహిస్తాడో ఇక్కడ కూడా అదే విధంగా అనుగ్రహిస్తారు. ఇప్పుడు ఈ ఆలయానికి gokula tirumala parijathagiri అని పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. jengareddygudem గ్రామం అంతా పాడి పంట అన్నీ సమృద్ధిగా లభిస్తాయి కాబట్టి గోకులం అని, తిరుమల కొండలపై వెంకటేశ్వర స్వామి వారు ఏ విధంగా వెలిసారో అదేవిధంగా ఇక్కడ కూడా కొండలలో వెలిసారు కాబట్టి తిరుమల అని, ఈ కొండలపైన parijathagiri చెట్లు స్వతసిద్ధంగా పెరుగుతుంటాయి కాబట్టి parijathagiri అని, ఈ విధంగా gokula tirumala parijathagiri క్షేత్రంగా ఈ ఆలయం అభివృద్ధి చెందింది. అలాగే ఇప్పుడు ఈ ఆలయం యొక్క స్థల పురాణం కూడా తెలుసుకుందాం.
పూర్వము అంటే సుమారు అరవై సంవత్సరాల క్రితం చిట్టయ్య గారు అనే ఒక సాధువు ఉండేవారు. వారు అమితమైన వెంకటేశ్వర స్వామి వారి యొక్క భక్తుడు. వారికి ఒకసారి వెంకటేశ్వర స్వామి వారి కలలో కనిపించి jengareddygudem గ్రామానికి ఉత్తరం వైపున గల ఏడుకొండలలో ఒక కొండపై పారిజాత వృక్షముల మధ్యలో తన పాదాలు వెలుస్తాయని, తన పాదాలు వెలిసిన చోట ఆలయం నిర్మించమని, భక్తుల యొక్క కోరికలు నెరవేర్చుదునని చెప్పగా ఆ ప్రకారం అన్వేషించగా jengareddygudem గ్రామానికి ఉత్తరం వైపున ఉన్న ఏడుకొండలలో ఈ ఆలయం గల ఆరవ కొండపైన చిట్టయ్య గారికి స్వామివారి యొక్క పాదాల గుర్తులు కనిపించాయి. ఆ పాదాల గుర్తులపైన వారు ఒక చక్కటి వెంకటేశ్వర స్వామి శిల్పమును తయారు చేసి ఒక చిన్న ఆలయమును నిర్మించి పూజలు నిర్వహించారు. ఇలా క్రమేణా భక్తులందరూ వచ్చి పూజలు చేసుకోగా వాళ్ళు కోరిన కోరికలు తీరడంతో భక్తుల సంఖ్య పెరిగి ఆలయం ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ విధంగా క్రమేణా ఆలయ కొండపైకి నడక మార్గాన్ని ఏర్పాటు చేశారు. సుమారు ముప్పై సంవత్సరాల నుండి ప్రతి శనివారం కూడా భక్తులు నడకదారి ద్వారా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ స్వామివారికి giri pradakdhana చేయడానికి కూడా భక్తులు నడవడానికి అనుకూలంగా ఉండే విధంగా రోడ్డు వేసి నడకదారి మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ ఆలయంలోని పూజా కార్యక్రమాలు, ఆలయ ఉత్సవాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఆలయంలోని పూజా కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా శ్రీ వైఖానస ఆగమయుక్త ఆళ్వార్ ఆచార్యుల యొక్క సాంప్రదాయ ప్రకారంగా ఏ విధంగా అయితే ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తారో ఇక్కడ gokula tirumala parijathagiri ఆలయంలో కూడా అదే విధంగా ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆలయంలో ప్రతి శనివారం కూడా స్వామివారికి ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ, అంతేకాక ప్రతి శుక్రవారం స్వామివారి ధ్రువమూర్తికి ఉదయం ఏడు గంటలకు విశేషంగా పంచామృతాలతో అభిషేకం, మరియు ప్రతి మంగళవారం నాడు స్వామివారికి ఉదయం పది గంటలకు అష్టదళ పద్మారాధన సేవ అంటే నూట ఎనిమిది బంగారు పుష్పాలతో స్వర్ణ పుష్పార్చన జరుగుతుంది. ప్రతి నెల పూర్వ పాల్గొని నక్షత్రం రోజున గోదా అమ్మవారికి అభిషేకం మరియు ఉత్తర పాల్గొని నక్షత్రం రోజున పద్మావతి అమ్మవారికి అభిషేకం, అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున ప్రతి మాసంలో కూడా ఉదయం పది గంటలకు శ్రీ శ్రీదేవి భూదేవి సమేత స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆలయంలో నిత్యం జరిగే నిత్యోత్సవాలు, పక్షోత్సవాలు, వారోత్సవాలు. అంతేకాకుండా స్వామివారి ప్రతిష్టగాంచిన వైశాఖ మాసంలో ప్రతి ఏటా ఒక ఏడు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మరియు ఆశ్వీజ మాసంలో పవిత్రోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరియు ప్రతి ఏటా డిసెంబర్ పదిహేనవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు కూడా ధనుర్మాస ఉత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ నెల రోజులు కూడా గోదాదేవి సన్నిధిలో తిరుప్పావైస సేవాకాలం, తీర్థప్రసాద గోష్ఠి, అలాగే dhanurmasam లో ఇరవై ఏడవ రోజున మనకి కూడారేవు ఉత్సవం అంటే నూట ఎనిమిది గంగాళాలతో స్వామివారికి విశేషంగా ప్రసాదాలు చేసి నివేదించడం జరుగుతుంది.
అదేవిధంగా భోగి పండుగ రోజున గోదా రంగనాథుని కళ్యాణం జరుగుతుంది. ఈ ధనుర్మాసంలోనే vaikunta ekadasi మరియు mukkoti రోజున కూడా స్వామివారి uttara dwara darsanam సుమారు యాభై వేల మంది నుండి లక్ష మంది వరకు భక్తులు వేకువజామునే దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మరియు ఈ ధనుర్మాసంలోనే ఒక మూడు రోజుల పాటు ఆళ్వార్ పారాయణం చేసిన దివ్య ప్రబంధాలని పారాయణ చేస్తారు. దాన్నే అధ్యయనోత్సవాలుగా వ్యవహరిస్తారు. ఈ విధంగా స్వామివారికి బ్రహ్మోత్సవాలు, పవిత్రోత్సవాలు, అలాగే అధ్యయనోత్సవాలు, నిత్య కళ్యాణం, పచ్చతోరణంలాగా స్వామివారికి పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. అంతేకాకుండా ఇక్కడ ఆలయంలోకి విచ్చేసిన భక్తులకు నిత్య అన్నదాన మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆలయంలో గిరి ప్రదక్షిణ వివరాల గురించి తెలుసుకుందాం. giri pradakdhana ప్రతి శనివారం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఏ సమయంలో అయినా చేయవచ్చు. giri pradakdhana చేయడం అంటే స్వయంగా venkateswara swami చుట్టూ తిరిగినట్టని ఇక్కడ భక్తులు భావిస్తారు. కాబట్టి ఇది అత్యంత శుభప్రదమైనదని చెబుతున్నారు. giri pradakdhana చేసిన భక్తులకు స్వామివారి ప్రత్యేక దర్శనం ఉంటుంది. తిరుపతిలో లాగానే ఇక్కడ స్వామివారి విగ్రహం పదకొండు అడుగుల ఎత్తు ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి కుడి భాగంలో పద్మావతి దేవి, ఎడమ భాగాన గోదాదేవి, అలాగే ఆళ్వార్ ఆచార్యులు కూడా కొలువై ఉన్నారు. కొండపై ఈశాన్య భాగంలో క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి దక్షిణముఖంగా దర్శనమిస్తే, శ్రీనివాసుడు వెలిసిన గిరికి ఎదురుగా ఉన్న కొండపై గరుత్మంతుడిని మనం చూడవచ్చు. గిరి ప్రదక్షిణలో శివపార్వతులు దర్శనమిస్తున్న చోట వెడమవైపు నుండి కిందకి వస్తే అక్కడ శ్రీ రాజరాజేశ్వరి సమేత ఓంకారేశ్వర స్వామి వారి devalayam గుహలో కనిపిస్తుంది. ఆయన ఆయనని దర్శించుకోవడం మర్చిపోకండి. giri pradakdhana సుమారు మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది. అరగంట లేదా గంటలో giri pradakdhana అనేది పూర్తవుతుంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి రెండు మార్గాల ద్వారా వెళ్ళవచ్చు. ఒకటి giri pradakdhana చేసి మెట్ల మార్గం ద్వారా వెళ్ళవచ్చు. రెండు వాహన మార్గం ద్వారా వెళ్ళవచ్చు. కొంతమంది మెట్ల మార్గం ద్వారా స్వామివారిని దర్శించుకుంటారు. ఇవి సుమారు వంద మెట్లు ఉంటాయి. చాలామంది భక్తులు మెట్టు మెట్టుకి కూడా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి హారతి ఇచ్చి పుష్పములు సమర్పించి గోవిందా గోవిందా అనుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి నామాన్ని జపిస్తూ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఈ మెట్ల మార్గంలో మనకి మధ్య మధ్యలో చాలా ఉపాలయాలు కనిపిస్తాయి. అలాగే చివరిలో మనకి స్వామివారి పుష్కరిణి కనిపిస్తుంది. బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి చక్ర స్నానాలు ఇక్కడ నిర్వహిస్తారు. ఇలా వీటన్నిటిని దర్శించుకుంటూ కొండపై ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాము. ఈ ఆలయంలో ఉద్యానవనం, అద్దాల మేడ, ఇంకా కొన్ని దేవతా విగ్రహాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఆలయంలో వివాహ శుభకార్యములు, ఇంకా అనేక శుభకార్యములు కూడా జరుగుతుంటాయి. ఈ గుడి యొక్క టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మరలా సాయంత్రం మూడున్నర గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ టెంపుల్కి ఎలా చేరుకోవాలి అనేది తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి ఏలూరు నుండి అరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. తెలంగాణ స్టేట్లో అసురపేట నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. jengareddygudem బస్టాండ్ నుండి ఆటో కానీ షేర్ ఆటో కానీ అవైలబుల్గా ఉంటుంది. jengareddygudem బస్టాండ్ నుండి parijathagiri టెంపుల్ సుమారు మూడు లేదా నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. షేర్ ఆటో పర్ పర్సన్ డ్రాపింగ్కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు. ఇది parijathagiri యొక్క చరిత్ర మరియు పూర్తి వివరాలు. నా నెక్స్ట్ వీడియోలో giri pradakdhana చేస్తూ ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాము. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ టెంపుల్కి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారు ఖచ్చితంగా విజిట్ చేయండి. సిటీలో పచ్చదనం అన్నట్టుగా ప్రకృతి అందాలతో, parijathagiri సువాసనలతో ఎంతో ఆహ్లాదకరంగా చాలా బాగుంది friends. Thanks for watching guys, and please follow and support and wait for next video. Bye bye.